హాయ్ అండి, welcome to Laxmi Devi Kitchen. ఈరోజు నేను పచ్చిమిర్చితోటి పచ్చి మామిడికాయల పచ్చడి పెడుతున్నానండి. ఇది చాలా బాగుంటుంది. పచ్చి మామిడికాయలతోటి చాలా రకాలు పెడతారండి. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ముందుగా 3 మామిడికాయలు తీసుకొని ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసిన మామిడికాయలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి. 3 మామిడికాయలకి నాకు 100 గ్రాముల పచ్చిమిర్చి పట్టింది. తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ వేసుకోండి. దీన్ని మిక్సీ జార్లో వేసిన తర్వాత కొంచెం కచ్చపచ్చగా పట్టాలి, మెత్తగా పట్టవద్దు. దీన్ని మెత్తగా పడితే టేస్ట్ బాగుండదండి. ఇలా నేను చూపెట్టిన విధానంగా పట్టండి. చూడండి, ముక్కలు ముక్కలుగా అలా ఉండాలి. ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 4 ఎండుమిర్చి సన్నగా తుంపి వేసుకోండి. తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి పొట్టు తీసి అవి కూడా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా వేయండి. వేసిన తర్వాత కొంచెం టేస్ట్ కోసం ఇంగువ వేయొచ్చండి, నేను వీడియోలో చూపించలేదు. అది నచ్చని వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదు. ఇలా కొంచెం కలర్ వచ్చేంతవరకు వేపుకొని పక్కకు పెట్టుకోండి. అయితే ఈ ఆయిల్ వేడిగా ఉండంగానే మనం మిక్సీ పట్టిన మామిడికాయ గుజ్జుని అందులో వేసేయండి. మొత్తం వేసిన తర్వాత మనకి రుచికి సరిపోను ఉప్పు అండి. నాకైతే 2 స్పూన్లు పట్టింది. ఒక హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర పొడి, హాఫ్ స్పూను మెంతి పొడి, కొంచెం ఆవాల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా. నాకైతే అన్నీ సరిపోయినాయండి. ఇలా వేరే ఒక బౌల్లో తీసుకోండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2-3 నెలలైనా ఉంటుందండి. ఈ పచ్చడి దోశలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.